హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. చాలా అంటే చాలా రోజుల తర్వాత, దగ్గర దగ్గర 1 మంత్ అవుతుంది అనుకుంటాను వీడియో నేను లాంగ్ వీడియో షేర్ చేసి. పాపం అడుగుతున్నారనమాట అందరూ, లాంగ్ వీడియో పెట్టండి, లాంగ్ వీడియో పెట్టండి అనేసి. చాలా అంటే నేను నిజంగా ట్రై చేస్తాను ఇక్కడి నుంచి, ఎందుకంటే నా హెల్త్ కొంచెం బాగా బెటర్ అయ్యింది. బాగా అంటే బాగా, ఎందుకంటే ముందు కొంచెం కానీ బాగాలేకపోతే వెంటనే ఇంజక్షన్ వేయించుకుంటే దగ్గర దగ్గర వారం రోజులు మళ్ళీ మంచంలో పడి ఉండాలి. కానీ ఇప్పుడు మాత్రం ఆ దేవుడి దయ వల్ల, మీ అందరి బ్లెస్సింగ్స్ వల్ల చాలా అంటే చాలా క్లియర్ అయిందండి. నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఇక మీద వీడియోలు చేయడానికి ట్రై చేస్తాను, ఎందుకంటే నేను నా కోసం చేసుకుంటున్నాను, నేను ఎవరి కోసమో నేను చేయడం లేదు కదా. అంటే నాకు కూడా కొంచెం ఇబ్బందులు ఉన్నాయి అమౌంట్ విషయంలోని. సో అందుకు నేను ఇది చెప్పొచ్చో లేదో నాకు తెలీదు, కానీ నేను ఏది ఉందో అదే చెప్పేస్తుంటాను అనమాట యూట్యూబ్లోని. మీరు కూడా నా ఫ్యామిలీ మెంబర్సే అనేసి, అందుకనేసి నేను ఇంక మీద వీడియో చేయడం, ప్రతిసారి వీడియో చేసేటప్పుడు ఇదే మొక్క చెప్తాను, కానీ అది దిష్టి తగులుతుందో లేకపోతే నా నోరు ఒక దీనివల్ల తెలియదు, కానీ ఆ వీడియో కంటిన్యూస్ చేయలేకపోతున్నాను అనమాట. ఇంక మీద కంటిన్యూస్ చేస్తాను. ఇప్పుడు హెల్త్ పరంగా అయితే కొంచెం బెటర్ అయ్యిందండి. ఇంకా మీదట వెయిట్ లాస్ దీన్ని బట్టి, అంటే వెయిట్ లాస్ మీద కొంచెం కాన్సన్ట్రేషన్ చేయాలి, ఎందుకంటే వెయిట్ చాలా ఎక్కువ పెరిగిపోయింది. మొన్న నైట్ అయితే నాకు హార్ట్ బీట్ చాలా ఎక్కువగా ఫాస్ట్గా కొట్టుకుంటుంది అనమాట. ఎలా హార్ట్ అటాక్ వస్తే ఎలా ఉంటుందో అలా జరిగిందనమాట. కొంచెం భయపడ్డాను బాగా, అందుకనేసి లేదు ఇంకా వెయిట్ తగ్గించాలి తగ్గించాలి అనే దీని మీద ఉన్నాను. అదేంటి సంగతి. ఇంకా ఏదో చెప్దాం అనుకున్నా మర్చిపోయాను. ఈ మధ్యలో నా లైఫ్లో ఏమేమి జరిగిందో నేను ఒక్కొక్కటిగా మీ అందరికీ షేర్ చేసుకుంటాను. ఇప్పుడు మార్నింగ్ లేసాము, పాపకేమో ఏదమ్మా మీకు ప్రూఫ్ చూపిస్తున్నాను అనమాట. చపాతీ ముద్ద కలిపి ఉంచాను, ఇవ్వండి పాపకు చిన్న ముక్క అడుగుతుంటుంది అనమాట, ఇస్తుంటాను. అంటే స్లైమ్ గట్ట ఒకసారి అలాగే స్లైమ్ తీసుకొస్తే మా ఇంట్లో ఎన్ని అయితే బట్టలు గట్ట ఉన్నాయి, నా నైటీ దగ్గర నుంచి మా ఆయనది టవాల్ వరకు, లేకపోతే బెడ్షీట్ అన్నిటికీ కూడాను అంటించిందండి స్లైమ్. అందుకని స్లైమ్ ఇవ్వకుండా ఇలాగ ఇస్తే అది ఆడుకుంటుంది అలా స్లైమ్ లాగా. మా ఆయనేమో అంటే వెళ్ళిపోయారు డ్యూటీకి, ఇంక మీద వంట పని ఇదంతా చెయ్యాలన్నమాట. ఇక మీద మీకు ఈ వీడియో నేను చేయడానికి కారణం ఏంటంటే, ఇక మీదట వీడియో చేయగలమమ్మ కొంచెం దగ్గర, ఇక మీదట వీడియో చేస్తాను కంటిన్యూస్గా అనేసి మాత్రం లాంగ్ వీడియోస్ పెడదాము అనేసి. షార్ట్ వీడియోలో మాత్రం నేను కర్రీస్ గట్టా ఏం చేసినా దాని రెసిపీస్ పెడతానండి. అది షార్ట్ వీడియోలో చూడండి, మీకు ఎవరికైనా ఈజీగా నేర్చుకోవడానికి కానీ అలా ఈజీగా నేర్చుకోవచ్చు. నేను నిజంగా చెప్తున్నాను, అంటే ఏమంటారు, ఛానల్ మానిటైజ్ అయిన వరకు చాలా అంటే చాలా కష్టపడి చాలా ఇది చేశాను. మానిటైజేషన్ అయిపోయింది, ఇంకా మనీ రావడం స్టార్ట్ అయింది అన్నప్పటికేమో నేను బాగా డీలా పడిపోయాను. డీలా పడిపోయాను మీన్స్ నా హెల్త్ బాగాలేదు. మెయిన్ చెప్పాలంటే ఈ ఇంటికి వచ్చిన తర్వాత నుంచి పూర్తిగా వీడియోస్ తీయడం పూర్తిగా బంద్ అయిపోయిందండి. ఎందుకంటే దగ్గర దగ్గర 4 నెలలు అనుకుంటా, మీ అందరికీ తెలుసు. 4 నెలలు ఎప్పుడు మేము వచ్చాము? జనవరి 25న వచ్చాం. ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే, జూన్, 5 నెలలు. 5 నెలలు దగ్గర దగ్గర అవుతుంది. అసలు నేను వీడియోస్ సరిగ్గా తీయడమే లేదు. అప్పుడప్పుడు ఏదో వీడియోస్ తీస్తున్నాను. నా హెల్త్ కండిషన్ చాలా అంటే చాలా డిఫికల్ట్ అయిపోయింది అసలు. ఇప్పుడు లేదు, ఇంక మీద నేను వీడియోస్ చక్కగా తీయాలి అని నేను అనుకుంటున్నాను. దేవుడు సహకరించాలి అనేసి. మెయిన్ ఏదైనా హెల్త్ అండి. నేను చెప్పే వచ్చేది ఏంటంటే ఈ జర్నీలో నేను అంటే చూసిన దాన్ని బట్టి డబ్బు మనం బాగుంటే డబ్బు మనం సంపాదించుకుంటాం, ఏదైనా మనం చేయగలం. కానీ హెల్త్ బాగుండాలి మెయిన్. హెల్త్ కానీ వద్దమ్మా, హెల్త్ కానీ బాగుంది అనేసి అంటే మాత్రం మనం ఏదైనా సాధించగలమండి. అదైతే నాకు అర్థమైంది. ముందు పాప పుట్టక ముందు కూడా పర్లేదులే, ఏటైతే ఏముంది, ఏటైతే ఏముంది, ఎవరున్నారు ఇంకా, ఏదైతే అవనీలే అనేసి ఆ మైండ్ సెట్లో ఉండేదాన్ని. ఇప్పుడు కొంచెం కానీ హెల్త్ పాడవుతుంటే పాపే గుర్తొస్తుంది. అమ్మో చిన్నది కడుపు నొప్పి వచ్చినా కూడా భయపడిపోతున్నాను అనమాట. అంటే అమ్మో రేపు పొద్దున్న ఏదైనా అయితే పాప పరిస్థితి ఏంటి, పాపని ఎవరు చూసుకుంటారు అనేసి. తల్లి తండ్రి చూసేంత విధంగా పిల్లల్ని ఇంకెవరు చూడలేరు కదండి. ఆ విధంగా అందుకనేసి ఎక్కువ ఆలోచన అయిపోతుంది అనమాట. లేదు ఇంకా హెల్త్ బాగా చేసుకోవాలి అనేసి, అంటే ఇంకా హెల్త్ మీద ఫుల్గా పెట్టాను అనమాట. ఇంకా తెల్లవారు లేచిన తర్వాత అయితే మీరు కూడా ఇది చేయండి, బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది. అదేంటంటే ఏబిసి జ్యూస్ అనమాట. క్యారెట్, బీట్రూట్, ఆమ్లా. ఆమ్లా వేసుకుంటే చాలా మంచిది. ఆమ్లా లేకపోయిన వాళ్ళు, దొరకని వాళ్ళు, ఇప్పుడు ఇది సీజన్ కదా, ఆమ్లా దొరకని వాళ్ళు ఏం చేస్తారంటే యాపిల్ వేసుకోండి. ఆమ్లా లేకపోతే దొరికినప్పుడు ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకొని మిక్సీ చేసి దాన్ని జ్యూస్ తీసి ఐస్ క్యూబ్స్లా చేసుకొని అది ఉంచుకుంటే మనం ఈ జ్యూస్ చేసుకునేటప్పుడు 2 క్యూబ్స్ అందులో వేసుకొని నేనైతే అలానే చేస్తున్నానండి. మీకు నేను చూపిస్తాను ఒకరోజు. అది బ్లడ్ బాగా ఇంప్రూవ్ చేస్తుంది, ఇంకా ఫేస్లో గ్లో కూడా వస్తుంది. గ్లో కోసం కాదు కానీ మెయిన్ ఏంటంటే హెల్త్ పరంగా బాగా చేసుకోండి. నేను ఎంతైతే సఫర్ అయ్యానో అలా ఎవరూ సఫర్ అవ్వకూడదు. నేను చాలా అంటే చాలా సఫర్ అయ్యాను, మానసికంగా, శారీరకంగా, అన్ని విధాలుగా కూడాను. నిజంగా ఇప్పుడైతే చాలా బెటర్, చాలా బెటర్. ఇప్పుడు నాన్ వెజ్ ఒకవేళ అసలు నాన్ వెజ్ నిజంగానే తినకూడదు. నాన్ వెజ్ తింటేనే నాకు ఆ ప్రాబ్లం వచ్చేది. మళ్ళీ ఏమో నాన్ వెజ్ అంటే ఎక్కువ ఎక్కువ ఒక్క పీస్ చిన్న ముక్క తిన్నా కూడా వెంటనే నాకు పెయిన్ వచ్చేది. పెయిన్ రాగానే ఇంజక్షన్ వేసుకుంటే ఒక వారం రోజులు ఆ జ్వరంతో అలాగా చలి జ్వరంతో అలా పడేదాని అనమాట. ఇప్పుడు నాన్ వెజ్ తింటే ఒక 2 పీసెస్ తింటున్నానండి అంతేను, అసలు తినట్లేదు ఎక్కువ. అది సంగతి. ఈ చిన్న వీడియో మీకోసం చేస్తున్నాను.
ప్లీజ్ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఎందుకంటే నా ఛానల్ని నేనే బాగా నడుస్తున్న ఛానల్ కిందకి దొక్కున్నాను, అది నేనేను. ఎందుకంటే చిన్న చిన్న వీడియోస్, ఇప్పుడు నేను బెడ్ మీద ఉన్నాను హాస్పిటల్ అంటే వీడియో తీయండిరా అనేసి నేను చెప్పినా కూడాను ఇలాంటి పొజిషన్లో ఏం వీడియో తీస్తాం అని వాళ్ళు, ఇప్పుడు వీడియోస్ తీసుకునేదాన్ని నేనే, ఎడిటింగ్ చేసుకునేదాన్ని నేనే, అన్నీ నేనే చేసుకోవాలి. కాబట్టి నాకే ఒంట్లో బాగాలేకపోతే నేను ఎలా తీస్తాను, తీయడం అవ్వదు కదా. సో అందుకని ఆ ఛానల్ అలాగే వెనక్కి పడిపోయిందండి. ఇక మీదట అలా కాకుండా మీరు దయచేసి, అంటే మీరు నా ఛానల్ నిజంగా చెప్తున్నాను, ఇంకా గ్రో చెయ్యాలి, ఇంకా బాగుండాలి అని కోరుకునే వాళ్ళైతే నిజంగా సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తున్నారా లేదా అనే విషయం నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎవరెవరైతే చూస్తున్నారో ఒకళ్ళు మాత్రం కంపల్సరీ ఆవిడ ఎప్పుడు బంగారం అంటే వీడియోస్, లాంగ్ వీడియోస్ తీయండి, కంటిన్యూస్గా వీడియోస్ చేయండి అని పాపం ఆవిడ ఎప్పుడు పెడుతుంటారండి. లాంగ్ వీడియోస్ తీయండి బంగారం. కొంతమంది అక్క మీ వీడియోస్ కోసం వెయిటింగ్ అలా అలా మాట్లాడుతుంటే నిజంగా ఎంత ఆనందంగా ఉంటుందంటే, అలాంటిది వీడియోస్ తీయలేకపోతున్నా అనేది రోజు నేను బాధపడని రోజు ఉండదండి, రోజు బాధపడుతుంటాను. కానీ మా అక్క వాళ్ళ పిల్లలకి ఎవరికైనా చెప్తాను, ఒరే వీడియోస్ తీయండి నాకు ఓపిక ఉండట్లేదు, నేను చేయలేకపోతున్నాను అనేసి. వాళ్ళేమో అంటే ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది కదండి. ఇప్పుడు నాకు ఇంట్రెస్ట్ యూట్యూబ్ అంటే నేను తీసుకుంటాను, నా వీడియో నేను చేసుకుంటాను, నా అవసరం కాబట్టి నేను చేసుకోవాలి. అది సంగతి. ఈరోజు నుంచి వీడియోస్ చేస్తానని మీ అందరూ ఆశీర్వదించండి. ఇంకా ముందుకెళ్ళాలనేసి ఇంక నా లైఫ్లో ఎలా ఏ అంటే ఈ 1 మంత్లోని ఈ 1 మంత్ నేను వీడియో తీయలేదు, ఏటేటి జరిగిందా ఏటా చాలా జరిగిందండి. నేను ఇక మీద వీడియోలో యాడవను అని అనుకుంటున్నాను. చాలా జరిగింది, చాలా లాస్ అయ్యాం. మంచి జరిగింది, మంచి అయితే 5% జరిగితే 95% చెడే జరిగింది. అది నేను అన్నీ మీకు నేను చెప్తాను ముందు ముందు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.